క్రోధినామ సంవత్సర శరన్నవరాత్రుల్లో మొదటి రోజు అయిన బాలా త్రిపుర సుందరి అవతారం. ఈరోజు శైలపుత్రి దుర్గా శరన్నవరాత్రులో పాడ్యమి నాడు ప్రారంభమయ్యే అవతారం శైలపుత్రి. దక్షుని ప్రథమ పుత్రిక శిరస్సును అలంకారంగా బాలచంద్రరేఖను ధరించి ప్రతిశూలాన్ని చేతబట్టి ఎద్దు వాహనంపై కూర్చునే అవతారమే శైలపుత్రి. పరమేశ్వరుడే తనకు పతి కావాలని కోరుతుంది. ఆమె కోరిక ప్రకారం హిమవంతునికి పుత్రికగా జన్మించింది. ఆమె వాహనం ఎద్దు. ఎద్దులా మొద్దు స్వరూపాలైపోకుండా మానవుల్లో చురుకుదనాన్ని కల్పించడానికి సంకేతం శైలపుత్రి. ప్రథమం శైలపుత్రిణి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్మాం, పంచమం స్కందమాతేతి షష్టమం కాత్యాయనీతి చ సప్తమం కాళరాత్రం చ మహాగౌరేతి షష్టమం నవమం సిద్ధితి ప్రోక్త నవదుర్గ ప్రకీర్తిత. ఆశ్వయుజ మాసంలో ఈ మాసంలో చేసే పూజలు విధుల ఆచరణ వల్ల అనంతమైన పుణ్యఫలాలు కలుగుతాయి. అనంత రూపాలలో విరసిల్లే శక్తి స్వరూపిణి అయిన ఆ తల్లి ఏ రూపంలోనైనా ఏ నామంలోనైనా ఆరాధించవచ్చు. ఆ తల్లి అమ్మలగన్న అమ్మ. తనను నమ్మిన భక్తులను ఎట్టి పరిస్థితుల్లోనూ విడవకుండా కాపాడే కల్పవల్లి, కరుణామయి ఆ తల్లి. శ్రీ దుర్గాదేవి నమో.
శ్రీ దుర్గాదేవి అవతారాలు 9. ఈ 9 అవతారాలు నవదుర్గలుగా ప్రసిద్ధి. మొదటి అవతారం శైలపుత్రి. జలరాజు హిమవంతుని కూతురై జన్మించింది. కావున ఈ దేవి శైలపుత్రిగా వాంసిగాంచినది. ఈ దేవి వృషభ వాహన, కుడిచేత త్రిశూలం, ఎడమచేత పద్మం ధరించి ఉంటుంది. పూర్వం మేనక హిమవంతులకు బ్రహ్మవరంతో మైనాకుడు అనే గొప్ప పర్వతం జన్మించింది. ఈ మైనాక పర్వతం ఇంద్రుడి వజ్రాయుధానికి భయపడి సముద్ర గర్భంలో దాగింది. అప్పుడు పుత్రవియోగాన్ని భరించలేని మేనక హిమవంతులు తిరిగి సంతానం కోసం ఆదిశక్తి అయిన జగన్మాత తమకు కూతురై జన్మించాలని భక్తితో సాక్షారాధన చేశారు. వారి భక్తికి మెచ్చి దాక్షాయణీదేవి ప్రత్యక్షమై వారి కోరిక ప్రకారం వారికి పుత్రికై జన్మించింది. ఈమె బాల్యం నుండి ఈశ్వరుని ఆరాధన చేస్తూ ఈశ్వరుని పతిగా పొందాలని నిత్యం పరమేశ్వరుడినే ధ్యానిస్తూ పెరిగి పెద్దయ్యే యుక్త వయసునకు వచ్చింది. ఆ సమయంలో నారద మహర్షి హిమవంతుని చెంతకు వచ్చి ఈమె ఈశ్వరుని పతిగా పొందగోరి అవతారం దాల్చిందని ఆమె పూర్వవృత్తాంతం చెప్పి పార్వతీ మనోభీష్టాన్ని అతనికి ఎరుక చేసి వెళ్ళాడు. కొంతకాలానికి తపస్సుకై హిమవత్పర్వతం చెంతకు రాగా హిమవంతుడు భక్తితో స్వాగతం పలికి ఆ మహాదేవుని తపస్సును కొనువైన చోటును ఏర్పరిచి పార్వతిని శివునికి పరిచర్య చేయడానికి శివుని ఆజ్ఞానుసారంగా నియమించి వెళ్ళాడు. పార్వతి చేస్తున్న పరిచర్యలకు, ఆమె భక్తి శ్రద్ధలకు పరమశివుడు ఎంతో సంతసించాడు. కొంతకాలం గడిచిన తరువాత మన్మధుని వల్ల మనోవికారం చెందిన ఈశ్వరుడు తపస్సు విడిచి కైలాసం చేరుకున్నాడు. కానీ పరమశివుడు పార్వతి చూపిన భక్తి శ్రద్ధలను, చేసిన ఉపచారాలను మరువలేకపోయాడు. ఆమె జగదేశ సౌందర్య రూపంపై అనురాగాన్ని పెంచుకున్నాడు. పార్వతిని పెళ్లాడగోరి సప్త ఋషులను పిలిచి ఆ మునీశ్వరులతో ఇలా చెప్పాడు. ఓ సప్తమహర్షులారా, పార్వతీదేవి యొక్క అనన్య భక్తికి నేనెంతో సంతసించాను. ఆమె నన్ను పతిగా కోరి నిష్ఠతో తపస్సు చేసింది. అందుకు నేను ఆమెను వివాహమాడదలిచాను. మీరు వెళ్ళి ఈ వృత్తాంతం హిమవంతునకు చెప్పి తరువాత పార్వతికి తెలియపరిచి ఈ కళ్యాణానికి మీరే పురోహితులై వ్యవహరించాలని చెప్పాడు. కూడా సప్తఋషులంతా ఏకకంఠంతో దేహ మహాప్రసాదం విశ్వజననీ జనకులైన మీ కళ్యాణాన్ని నిర్వహించడానికి మేమే పెండ్లి పెద్దరికాన్ని వహించడం కన్నా వేరొక భాగ్యమేముంది అని పరమశివుని శతవిధాలా ప్రస్తుతించి హిమాచలం వెళ్ళి మేనక హిమవంతులను పార్వతీదేవికి పరమశివుని ఆజ్ఞను వినిపించారు. అది విన్న హిమవంతుడు మహానందంతో సమ్మతించాడు. పార్వతీ పరమేశ్వరుని కళ్యాణానికి సప్తఋషులు, బ్రహ్మ, విష్ణువు, దేవేంద్రాదుల సమక్షంలో నారదమునీంద్రుని పర్యవేక్షణలో వైభవంగా జరిపించారు. ఆ విధంగా శైలపుత్రిని శివుడు పరిగ్రహించాడు. ఇది శైలపుత్రి అవతార విశిష్టత. శరన్నవరాత్రుల్లో ఈ దేవిని ఉత్సవమూర్తిగా అలంకరించి తొలినాడైన పాడ్యమి నాడు పూజించి ఉపాసించి భక్తులు తరిస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి.